అఖిల భారత మాల సంఘాల JAC చైర్మన్ డాక్టర్ ఉప్పులేటి దేవి ప్రసాద్ గురునానక్ కాలనీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఉప్పులేటి దేవి ప్రసాద్ మాట్లాడుతూ దళితుల్ని చీల్చడం, విభజించడమే ప్రభుత్వ లక్ష్యమని, ఎస్సీలను వర్గీకరణ కోసమే గవర్నర్ ఆమోద ముద్రతోనే ఆర్డినెన్స్ నెంబర్ 2/2025 జారీ చేయడం జరిగిందని, ఎస్సీ వర్గీకరణ మంచి పద్ధతి కాదని అనేక సందర్భాల్లో చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. ప్రవీణ్ పగడాల మృతిపై మాల కులస్తులకి ఎన్నో అనుమానాలు ఉన్నాయని, ప్రజా వ్యతిరేక ధోరణులు మార్చుకోకపోతే మేము వ్యతిరేకిస్తామని చెప్పారు.
ఈ రాష్ట్రంలో ఎంపెరికల్ డేటా కలెక్షన్ జరగలేదు, అస్సలు ప్రయత్నం కూడా చేయలేదు. కనీసం తెలంగాణ ప్రభుత్వం డోర్ టు డోర్ వెళ్ళి సర్వే చేసింది. కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి మరి ప్రయత్నం చేయకోకుండా ఒక నిర్లక్ష్య వ్యవహారంతో వీళ్ళకి ఎంపెరికల్ డేటా తీసేటి ఆ 2011లో ఉన్నటువంటి డేటాను తీసుకుని దాన్ని బట్టి మనం చేసేద్దాం అని చెప్పి మీరు అన్నారు. జనాభా లెక్కలు కాదు ఇక్కడ చేయమని చెప్పింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు చెప్పింది జనాభా లెక్కలు కాదు. సుప్రీంకోర్టు చెప్పింది సోషల్ బ్యాక్వర్డ్నెస్, ఎకనామిక్ బ్యాక్వర్డ్నెస్, ఆపర్చునిటీస్లో బ్యాక్వర్డ్నెస్, ఏంటి ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్నెస్, వీటి మీద డేటా తీయాలంది. వీటి మీద డేటా ఎక్కడుంది మీ దగ్గర? డేటా లేకోకుండా మీరు అవసరత నీడ్ ఎక్కడుంది? నీడ్ ఉంది అని చెప్పడానికి కావాల్సిన ఎంపెరికల్ డేటా స్ట్రాంగ్ గా ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినప్పుడు మీరు స్ట్రాంగ్ గా డేటా కలెక్ట్ చేశారా? లేదు. డేటా లేకోకుండా మీరు పాత డేటాను తీసుకుని ఆ డేటా ప్రకారం మీరు వెళ్తారా అంటే మరి అది మరి రాజ్యాంగ విరుద్ధం అవుతుంది కదా. సుప్రీంకోర్టు చెప్పినటువంటి జడ్జిమెంట్కే వ్యతిరేకంగా వెళ్ళారు మీరు. దాని మీద మేము ఆల్రెడీ రెండు రిట్ పిటిషన్ నేనే వేశాను. ఒక రిట్ పిటిషన్ ఏమో ఆర్ఆర్ మిశ్రా కమిషన్ చెల్లదు, నియామకమే చెల్లదు, దానికి ఇచ్చిన విధి విధానాలు చెల్లవు అని చెప్పి ఒకటి. రెండోదేమో ఎంపెరికల్ డేటా సోషల్ ఆడిట్ మీద ఇది రాంగ్, ఏం చేయకోకుండానే ఆర్ఆర్ మిశ్రా కమిషన్ తన రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పి మేము రెండు రిట్ పిటిషన్ వేస్తే ఆ రెండు రిట్ పిటిషన్ హైకోర్టు మరి ప్రభుత్వాన్ని కౌంటర్ వేయమని చెప్పి అడిగితే ఇంతవరకు ప్రభుత్వం కౌంటర్ వేయకోకుండా దాన్ని దాటవేసి ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకువచ్చింది. మరి మీ కౌంటర్ వేయడానికి మీకు అభ్యంతరం ఏంటి అంటే మీ యొక్క లొసుగులు బయటపడతాయనే కదా, మీ యొక్క మరి అదేదైతే కుట్ర ఏదైతే ఉందో అది బయటపడద్దనే కదా. మీరు చేసినటువంటి ఈ యొక్క రిట్ పిటిషన్స్ కి సమాధానం చెప్పలేని ప్రభుత్వం మరి ఇప్పుడు ఈ రకంగా దొడ్డిదారులో ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎవరి మీద రుద్దాలని మీ ప్రయత్నం, ఎవరి మీద రుద్దుతున్నారు? ఇది ఎట్టి పరిస్థితుల్లో నిలవదు. ఈ ఆర్డినెన్స్ ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ ఆర్డినెన్స్ కోర్టులో మరి రిట్ పిటిషన్ వేస్తున్నాం, దీన్ని రద్దు చేయమని అడుగుతున్నాం, మరి అలాగే దీన్ని స్టే చేయమని అడుగుతున్నాం. కాబట్టి ఇది ఈ ఎంపెరికల్ డేటా తీసి బ్యాక్వర్డ్నెస్ ఉందా లేదా అనేటువంటిది, ఏ కులానికి ఎంత బ్యాక్వర్డ్నెస్ ఉంది అనేటువంటి చేయాలి. అది కాకుండా ఈక్వల్ ఆపర్చునిటీ అనేటువంటిది అని చెప్పట్లేదు సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అడిక్వేట్ రిప్రజెంటేషన్ ఉందా లేదా అని చెబుతుంది. అడిక్వేట్ రిప్రజెంటేషన్ లో ఆ విషయంకి వస్తే మరి 90 మంది ఎంపీల్లో దేశంలో ఎస్సీ ఎంపీల్లో 80 మంది ఎంపీలు చమరలే ఉన్నారు.